Hello hi, welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి meeseva నుంచి cast certificate పొందడం ఎలా, క్యాస్ట్ సర్టిఫికేట్కు కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, cast certificate అసలు ఎక్కడ అప్లై చేయాలి, అప్లై చేసిన తర్వాత ఎన్ని రోజులకు వస్తుంది అనే పూర్తి విషయాలను మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం బెల్ బటన్ నొక్కండి.
జిరాక్స్ షాప్లో మనం అప్లికేషన్ కొనుగోలు చేసిన తర్వాత ఈ cast certificate ఎలా నింపడం అనేది ఈ వీడియో అండి. మనకు స్క్రీన్ మీద కనిపిస్తున్నట్టుగా ఫామ్ ఉంటుందండి. అందులో ముఖ్యంగా మొదట్లో ది మండల రెవెన్యూ ఆఫీసర్ అంటే మండల ఆఫీస్ అంటే ఎక్కడైతే మీ మండలం ఉంటుందో ఆ మండలం యొక్క పేరు, ఊరి పేరు రాయాల్సి ఉంటుందండి. ఆ తర్వాత డిస్టిక్, డిస్టిక్ అంటే మన జిల్లా అండి. మన యొక్క జిల్లా పేరు రాయాల్సి ఉంటుందండి. మీది ఏ జిల్లా అయితే ఆ జిల్లా అండి, ఆ జిల్లా పేరు రాయాల్సి ఉంటుందండి. చాలా ఈజీగా ఉంటుందండి అప్లికేషను. ఇప్పుడు కింద వచ్చేసి next sir I mean need of a scheduled caste backward classes community certificate అని మనం ఎంఆర్ఓ గారికి రిక్వెస్ట్ చేస్తామండి ఈ అప్లికేషన్ ద్వారా. ఇందులో మన యొక్క డీటెయిల్స్ అన్నీ ఫిల్ చేయడం జరుగుతుంది. చాలా ఈజీ అండి, చాలా సులువుగా ఉంటుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, మిస్ అయిపోతారు. ఇది పాయింట్స్ వైజ్ ఉంటుందండి. ఫస్ట్ పాయింట్ వచ్చేసి నేమ్ ఆఫ్ the applicant అంటే దరఖాస్తుదారు యొక్క పూర్తి పేరు, అది కూడా ఇంగ్లీష్లో పూర్తి పేరు బ్లాక్ లెటర్స్ అంటే పెద్ద అక్షరాలు రాయాల్సి ఉంటుందండి. ఆ తర్వాత వచ్చేసి సెకండ్ వచ్చేసి జెండర్ అంటే మీరు మేలా ఫీమేలా ట్రాన్స్జెండర్ అనేది రాయాల్సి ఉంటుందండి. ఆ తర్వాత మీకు ఫాదర్ నేమ్ అంటే ఫాదర్ అంటే మీ తండ్రి పేరు రాయాల్సి ఉంటుందండి. తర్వాత మ్యారేజ్ అయిన వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళ హస్బెండ్ పేరు రాయాల్సి ఉంటుందండి. వాళ్ళ హస్బెండ్ పేరు కానీ ఫాదర్ పేరు కానీ రాయాల్సి ఉంటుంది. ఆ తర్వాత మదర్ నేమ్ అనేది మీరు ఆప్షన్ అండి, మీరు రాస్తే రాయొచ్చు లేకపోతే లేదండి. ఆ తర్వాత వచ్చేసి ఫోర్త్ ఆప్షన్ వచ్చేసి ప్రజెంట్ పోస్టల్ అడ్రస్. ప్రజెంట్ అంటే మీరు ఎక్కడ ఉంటున్నారో వాళ్ళ యొక్క అడ్రస్ అండి. మీ house number, village, mandal, district, pin code ఇవి రాయాల్సి ఉంటుందండి. మీ ఆధార్ కార్డులో ఏది ఉంటుందో అది రాసేసేయండి. ఆ తర్వాత పర్మనెంట్ ప్లేస్ ఆఫ్ అడ్రస్ అంటే మీకు సేమ్ పర్మనెంట్ కూడా మీకు అదే ఉంటుంది కాబట్టి సేమ్ అదే హౌస్ నెంబరు, అదే విలేజ్, అదే మండల్, అదే డిస్టిక్, అదే పిన్ కోడ్ రాయాల్సి ఉంటుందండి. ఆ తర్వాత కింద వచ్చేసి మీకు సిక్స్త్ వచ్చేసి ఏజ్, అదే సేమ్ మీకు పర్మనెంట్ అడ్రస్ అని ఉంది కానీ అక్కడ స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా, అవే రాయాల్సి ఉంటుందండి. ఆ తర్వాత మీకు సిక్స్త్ వచ్చేసి ఏజ్, డేట్ ఆఫ్ బర్త్ అంటే మీ యొక్క date of birth, date, month, year format రాయాల్సి ఉంటుందండి. మీ ఆధార్ కార్డులో ఉంటుంది, లేదా ఏజ్ రాసినా పర్వాలేదండి. ఆ తర్వాత సెవెంత్ కాలం వచ్చేసి community for which certificate is claimed అంటే మీరు ఏ కమ్యూనిటీ నుంచి సర్టిఫికేట్ కావాలనుకుంటున్నారు, బీసీయా, ఎస్సీయా, ఎస్టీయా. అందులో వచ్చి సబ్ క్యాస్ట్, అందులో మీరు మీ ఇంటర్నల్ క్యాస్ట్ ఉంటుందండి. ఇప్పుడు మీకు మీరు గౌడ్సా, యాదవ్సా, కుర్మనా అని, అలాగే ఎస్సీలో ఎస్టీలో సబ్ క్యాస్ట్లు ఏవైతే ఉంటాయంటే అవి మీరు రాయాల్సి ఉంటుందండి. అలాగే కింద వచ్చేసి సబ్ క్యాస్ట్ మదర్ది కానీ ఫాదర్ది కానీ కూడా మనం రాయాల్సి ఉంటుందండి. సేమ్ మనము సేమ్ ఉంటాయి కాబట్టి సేమ్ రాస్తామండి. ఆ తర్వాత నైన్త్ కాలం వచ్చేసి ఆధార్ నెంబర్, ఎవరైతే దరఖాస్తుదారుడు ఉండో వారి యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ రాస్తామండి. వాళ్ళ ఆధార్ కార్డ్ నెంబర్ రాసేస్తే అయిపోతుందండి. నెక్స్ట్ 10th దాంట్లో మొబైల్ నెంబర్, ఎవరైతే దరఖాస్తుదారుని యొక్క నెంబర్ ఉంటుందో ఆ నెంబర్ మొబైల్ నెంబర్ ఎంటర్ చేస్తే మెసేజ్లు వస్తాయండి, ట్రాన్సాక్షన్ సంబంధించినవి. ఆ తర్వాత 11th వచ్చేసి place of the ordinary residence, అంటే మీకు అంటే మీరు రెసిడెన్స్ మీరు అప్లై చేసిన ఆధార్ కార్డులో ఉన్న అడ్రస్లు సేమ్ అక్కడ స్టే చేస్తున్నారా అనే దాని గురించి అడుగుతారండి. మనం అటాచ్మెంట్ చేస్తాం కాబట్టి డాక్యుమెంట్స్కు జిరాక్స్ కాపీస్ పెడతాం కాబట్టి ఎస్ అని రాయండి. రేషన్ కార్డు కానీ ఆధార్ కార్డు కానీ మనం అటాచ్ చేస్తాం కాబట్టి ఎస్ అని రాయండి. ఆ తర్వాత నెక్స్ట్ 12thలో if the applicant been issued a community certificate in past, అంటే మనం గతంలో ఏదైనా cast certificate పొంది ఉన్నామా ఉంటే ఎస్ అని పెట్టండి, లేకపోతే లేదని చెప్పండి అని నో అని పెట్టండి. ఆ తర్వాత రిలీజన్, రిలీజన్ అంటే మన హిందూసా క్రిస్టియన్సా ముస్లిమ్సా అని ఉంటుందండి. మన ఫాదర్ది అడుగుతారు, అలాగే మదర్ది కూడా అడుగుతారండి. ముగ్గురు అడుగుతారు. ముగ్గురిది మీరు హిందూస్ అయితే హిందూస్, క్రిస్టియన్స్ అయితే క్రిస్టియన్స్, ముస్లిం అయితే ముస్లిం అని రాయండి. ఆ తర్వాత మనకు ఈ రిలీజన్స్ రాసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనకు 15th కాలంలో whether the applicant is natural Bona లేకపోతే అడాప్టెడ్ అని ఉంటుంది. అంటే మీరు మీ తల్లిదండ్రులకు సహజంగా జన్మించారా లేకపోతే మీరు దత్తత తీసుకున్నారా అనే దాని మీద ఉంటుందండి. మీరు న్యాచురల్ బోన్ అయితే న్యాచురల్ బోన్, ఒకవేళ అడాప్టెడ్ అయితే అడాప్టెడ్ అని రాయండి. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి మీకు 15th కాలం 16th కాలం వచ్చేసి హౌస్ హోల్డ్ సర్వే నెంబర్ అండి. హౌస్ హోల్డ్ సర్వే నెంబర్ అంటే ఏం లేదండి, రేషన్ కార్డ్ నెంబరు. మీకు రేషన్ కార్డ్ నెంబర్ రాసేస్తే అయిపోతుందండి. కింద డిక్లరేషన్ వచ్చేసి మనకు I we declare that the information furnished by the, అంటే మనం ఇచ్చే సమాచారం అంతా నేను నిజమైనదని భావించి మీకు సమర్పిస్తున్నాను, ఇందులో ఏదైనా తప్పులుంటే నన్ను చర్య తీసుకోగలరని చెప్పేసి మనము ఎంఆర్ఓ గారికి దరఖాస్తు పెడతామండి. కింద స్టేషన్ ఉంది అండి. స్టేషన్ వచ్చేసి మనం మీ విలేజ్ ఇక్కడ మీ ఉంటుందో ఆ విలేజ్ పేరు రాయండి. డేట్ అంటే మీరు డేట్ రాసేసేయండి. తర్వాత సిగ్నేచర్ ఆఫ్ the applicant అంటే మీరు ఎవరైతే ఉంటారో వాళ్ళు దరఖాస్తుదారుడు సంతకం చేయండి.
Signature of the parent guardian అంటే వాళ్ళ తల్లి కానీ తండ్రి కానీ ఎవరైనా గార్డెన్ ఉంటే వాళ్ళు సంతకం చేయాల్సి ఉంటుందండి. అంతే అండి ఫామ్. దీనికి వచ్చేసి ఏమేమి అటాచ్మెంట్ చేయాలనేది ఇప్పుడు తెలుసుకుందామండి. దీనికి ఒక ఆధార్ కార్డు, రేషన్ కార్డు, ఇంత ముందుకు మనకి ఏదైనా cast certificate ఉంటే cast certificate జత చేయాలండి. ఒకవేళ మనకు లేకుంటే మన తల్లిది కానీ తండ్రిది కానీ మన కుటుంబంలో ఎవరిదైనా ఉంటే వాళ్ళకి కంపల్సరీ జత చేయాలండి. అలాగే మీరు చదువుకున్న వాళ్ళైతే మీ 10వ తరగతి మేము అనేది అటాచ్మెంట్ చేయండి, ఎందుకంటే స్పెల్లింగ్ మిస్టేక్స్ కానీ ఏం లేకుండా ఉంటుందండి. meeseva లో ఇచ్చిన తర్వాత వాళ్ళు మాకు ఒక ట్రాన్సాక్షన్ నెంబరు ప్లస్ ఒక స్లిప్ ఇస్తారండి. ఆ తర్వాత అప్లికేషన్ మనకి ఇస్తే మనము రెవెన్యూ ఆఫీసర్ అంటే మండల ఆఫీస్లో ఉంటారండి, ఆర్ఐ అని, రెవెన్యూ ఇన్స్పెక్టర్ అని ఉంటారండి. అతన్ని కలిసినా లేకపోతే meeseva వాళ్ళు పంపించినా కూడా వెరిఫికేషన్ చేసుకొని వారం నుంచి 15 రోజుల మధ్యలో మనకు certificate అనేది జారీ చేయబడుతుందండి. ఈ రెఫరెన్స్ నెంబర్ని మనము ఫోన్లో కూడా చూసుకోవచ్చండి. టిఎస్ meeseva అని ఆన్లైన్లో ట్రాన్సాక్షన్ స్టేటస్ ద్వారా కూడా తెలుసుకోవచ్చండి. చూసారు కదా ఫ్రెండ్స్, meeseva నుంచి cast certificate ఎలా పొందాలి, దానికి సంబంధించిన ఏ ఏ పేపర్స్ అవసరం పడతాయి అనేది పూర్తి విషయాలు ఈ వీడియోలో మీకు తెలిసిందని అనుకుంటున్నానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you for watching.